Hello everyone, welcome back to Prashanti food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మన ఛానల్లో ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మన ఛానల్లో మీరు చూసే ప్రతి ఒక్క వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న నోటిఫికేషన్ దాంట్లో నోటిఫికేషన్ చూసుకోండి తప్పకుండా. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన masalapasta అండి. చాలా ఈజీ ప్రాసెస్లో స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. వీడియో అనేది ఎండింగ్ వరకు చూసేయండి, ఎక్కడ మిస్ చేయొద్దు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం నేను ఇట్లాంటి pasta తీసుకున్నాను. మీరు కావాలంటే వేరే స్టైల్లో ఏది ఉన్నా అవి తీసుకోవచ్చండి. ఏదైనా సేమ్ ప్రిపరేషన్ అండి. ఈ pasta ని వైట్ సాస్ pasta కి ఎక్కువ యూజ్ చేస్తారు కదా. తర్వాత ఇట్లా ఒక బౌల్లో వాటర్ పెట్టుకోండి. వాటర్ అనేది కొంచెం బాయిల్ అయినాక దాంట్లో మనం ముందుగా తీసుకున్న pasta ని యాడ్ చేసుకొని దీంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల తొందరగా కుక్ అయితే అండ్ టేస్ట్ కూడా కొంచెం సాల్టీ సాల్టీగా బాగుంటుంది. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేయడం వల్ల విడివిడిగా వస్తాయండి pasta బాయిల్ అయ్యేటప్పుడు. చూడండి, ఇలా కలుపుకొని ఒక 10 to 15 minutes boil చేసుకుందాం దీన్ని. చూడండి, మొత్తం కుక్ అయిపోయిందా లేదా ఒకసారి ఇలా ఒక గరిటె మీద పెట్టి చెక్ చేసుకోండి. చూడండి, ఇలా 2 పార్ట్స్గా డివైడ్ అయితే మనకు ఉడికిపోయినట్టే pasta. ఇట్లాంటి ఒక గిన్నె తీసుకోండి, జల్లి గిన్నె తీసుకొని pasta ని ఇలా వడకట్టి పెట్టండి. చూడండి, తర్వాత దీనిపైన కూల్ వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల ఆల్రెడీ మనకు pasta అనేది కుక్ అయిపోయింది కదా, ఎక్కువ కుక్ కాకుండా ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ అనేది కొంచెం హీట్ ఎక్కినాక దాంట్లో తగినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కేసరికల్లా మనం ముందుగా ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా వెల్లుల్లిని యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, దీంట్లోనే సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. క్యాబేజ్ అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. కొంతమందికి ఫ్లేవర్ నచ్చదు కదా. తర్వాత ఆనియన్, ఇవన్నీ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కరివేపాకు కూడా యాడ్ చేసినాక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ మెత్తగా కుక్ అయితే బాగోదండి ఈ pasta కి. masalapasta అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్స్ టైప్ అయినా ఎప్పుడైనా తినొచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. తినేటప్పుడు కూడా ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. తర్వాత దీంట్లోకి టమాటా యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసే కూరగాయలన్నిటిలో మీకు ఇక్కడ ఏవి అవైలబుల్గా లేకపోయినా మీకు నచ్చిన వేసుకోండి. ఇందులో కావాలంటే పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కారం నేను ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకున్నానండి, మీరు కావాలంటే కొంచెం తగ్గించుకోండి.
నేను స్పైసీగా చేద్దామని కొంచెం ఎక్కువ వేసాను. నార్మల్ తినేవాళ్ళు అసలు కారం వేసుకోకుండా ఓన్లీ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న pasta ని యాడ్ చేసుకొని వీడియోలు విధంగా ఒక 2-3 టైమ్స్ ఇలా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ pasta కు పట్టే విధంగా కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా నోరు ఊరిపోతుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయినాయో. దీంట్లోకి ఇప్పుడు మీరు కావాలంటే మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది యూజ్ చేయొచ్చు. pasta మసాలా కూడా దొరుకుతుందండి, అది యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉండే మసాలాలతోనే ప్రిపేర్ చేశాను. న్యాచురల్గా ఉంటాయి టేస్ట్ అనేది, మా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే సూపర్ వస్తుంది. మసాలా ధనియాల పొడి యాడ్ చేసినాక ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ కూడా. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోండి. అంతే అండి, ప్రిపేర్ అయిపోయింది. నచ్చిందా? నచ్చినట్లయితే అంతే అండి, కంప్లీట్ అయిపోయింది pasta అనేది. తినేయడమే. చాలా ఈజీగా ఉంది కదా. ఈ ప్రాసెస్ అని మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. మీరు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్, కామెంట్ అనేది మన ఛానల్ కింద సపోర్టింగ్గా ఉంటుందండి. Thank you for watching.